Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 85వ భాగం. అప్పటికే నేహ నిద్రపోతూ ఉండటం చూసి నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళి తన మొహం మీద పక్కనే ఉన్న గ్లాసులో నీళ్లు ఫోర్స్గా కొట్టి నేహ వైపు చూస్తూ ఉంటాడు. నేహ వాటర్ అలా ఫోర్స్గా పడేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి మొహం మీద నీళ్లు తుడుచుకొని ఎదురుగా ఆర్యన్ నవ్వుతూ తననే చూస్తూ ఉండటం చూసి, ఏంటి ఆర్యన్ ఇది, ఎందుకు నా మొహాన నీళ్లు కొట్టావు అని కోపంగా అడుగుతుంది. ఎలా ఉంది నేహ నేనిచ్చిన పనిష్మెంట్? చాలా బాగున్నట్టుంది కదా? అవును, నేను వచ్చేసరికి ఏదో సర్ప్రైజ్ ఇస్తాను అన్నావు, ఇదేనా సర్ప్రైజ్? చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది అని వెటకారంగా నవ్వుతూ అంటాడు. నేహ ఉక్రోషంగా, నేను బాధపడుతుంటే నీకంత సంతోషంగా ఉందా ఆర్యన్ అని అడుగుతుంది. ఆర్యన్ సాగదీస్తూ చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. అసలు నీలో ఇంత నెగిటివ్ షేడ్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతవరకు నన్ను చిన్న దెబ్బ కూడా వేయని వాడివి కేవలం ఆరోహి విషయంలో ఎందుకు ఇలా వైల్డ్గా బిహేవ్ చేస్తున్నావు? కిరణ్ని మాత్రం ఎందుకు ఏమీ చేయటం లేదు? వాడు కూడా మీ ఇద్దరిని విడదీయటంలో పావు వంతు పాత్రను పోషించాడు కదా, మరి వాడికి పనిష్మెంట్ ఎందుకు ఇవ్వటం లేదు? ఓహో, ఆరోహి కాళ్ళు పట్టుకొని మరి క్షమాపణ చెప్పాడు అని తనని వదిలేస్తున్నావు, ఇదేనా నీ న్యాయం? నాకు పనిష్మెంట్ ఇస్తున్నప్పుడు వాడికి కూడా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని పంతంగా అంటుంది. ఆర్యన్ నవ్వుతూ, ఇదే మన ఇండియన్ సైకాలజీ. మనం చెడిపోయినా పర్వాలేదు, కానీ పక్కవాడు బాగుపడకూడదని అనుకుంటాము. నువ్వు కూడా అలాగే ఉన్నావు. సరే, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, వాడికి జీవితానికి సరిపడా పనిష్మెంట్ వేస్తున్నాను. అది ఇప్పుడే నీకు తెలియదు, ముందు ముందు నీకు కూడా అర్థమవుతుంది. అప్పటి వరకు వెయిట్ అండ్ వాచ్ అండ్ ఎంజాయ్ అని అంటాడు. నేహ ఆ మాట వినగానే ఆత్రం ఆపుకోలేక, ఏం పనిష్మెంట్ ఆర్యన్, నాకు చెప్పొచ్చు కదా అని అడుగుతుంది. అలా ఎలా చెప్తాను, నేను ఇచ్చే పనిష్మెంట్ పూర్తయ్యే వరకు ఎవ్వరికీ తెలియదు అని ఇప్పటికీ నీకు అర్థమై ఉండాలి కదా, పైగా నీ విషయంలో నిరూపించాను కూడా. సరే నేను వెళ్తాను, మళ్ళీ నీ పనిష్మెంట్ ఇచ్చాక వస్తాను, అప్పటి వరకు ఎంజాయ్ చేయి అని చెప్పి విజిల్ వేసుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. నేహ వెళ్తున్న ఆర్యన్ వైపే చూస్తూ కిరణ్ విషయంలో ఏం చేస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంటుంది.
ఆర్యన్ బయటికి వచ్చేసరికి ఎదురుగా ఆరోహి ఉండటం చూసి టెన్షన్గా మనసులో, ఆరోహి మేం మాట్లాడుకున్నది అంతా విన్నదా అనుకుంటూ టెన్షన్ బయటికి కనిపించకుండా నవ్వుతూ, నువ్వేంటి ఆరోహి ఇక్కడ ఉన్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు ఆర్యన్ గారు, సాయంత్రం అయ్యింది కదా, పాపం నేహాకి ఎలా ఉందో చూద్దామని వచ్చాను, ఇంతకి తను బానే ఉందా అని ఆతృతగా అడుగుతుంది. ఆరోహి అలా అడిగేసరికి తను ఏమీ వినలేదని అర్థమయ్యి రిలీఫ్గా ఊపిరి పీల్చి, నేను ఇప్పుడే లేచింది ఆరోహి, ఇప్పుడు నేహా ఇప్పుడే లేచింది ఆరోహి, ఇప్పుడు పర్వాలేదని చెప్పింది అని నవ్వుతూ అంటాడు. సరే కిందకి పదండి ఆర్యన్ గారు, నేను నేహాని తీసుకొని కిందకి వస్తాను అని చెప్పి నేహా దగ్గరికి వెళ్తుంది. ఆర్యన్ గబగబా కిందకి వెళ్తూ మనసులో, హమ్మయ్యా ఆరోహి మేం మాట్లాడుకున్నది ఏదీ వినలేదు, లేకపోతే నేను చేసిన దానికి ఏడ్చి రచ్చరచ్చ చేసేది. ఈసారి నేహాతో మాట్లాడేటప్పుడు చుట్టుపక్కల చూసి మాట్లాడాలి, ఎవరికైనా ఈ విషయాలన్నీ తెలిస్తే చాలా ఫీల్ అవుతారు అని అనుకుంటూ కిందకి వెళ్ళిపోతాడు. ఆరోహి లోపలికి వెళ్ళేసరికి నేహ ఆర్యన్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆరోహి నవ్వుతూ నేహ వైపు చూస్తూ, ఇప్పుడు ఎలా ఉంది నేహ అని అడుగుతుంది. సడన్ గా తన ఎదురుగా నిలబడిన ఆరోహిని చూసి అయోమయంగా, ఇదెప్పుడొచ్చింది, నేను కనీసం గమనించలేదు అనుకుంటూ ఉంటే నేహ ఏమీ మాట్లాడకుండా తన వైపే అలా చూస్తూ ఉంటే ఆరోహి విచిత్రంగా నేహా వైపు చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు నేహ, ఇప్పుడు ఎలా ఉంది అని మళ్ళీ అడుగుతుంది. బాగానే ఉంది అని అంటి అంటనట్లు సమాధానం చెప్తుంది. సరే పద కిందకు వెళ్దాం, అందరితో కలిసి ఉంటే నీకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి నేహాని తీసుకుని కిందకి వెళ్తుంది. అలా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత హేమంత్ గారు, విజయ్ గారు, సంజయ్ వచ్చాక వాళ్ళకి నేహా గురించి తెలిసి ముందు కోప్పడినా తర్వాత బాధపడి జాగ్రత్తగా ఉండమని చెప్పారు. నేహాకి ఎలర్జీ వచ్చిందని హేమంత్ గారికి తెలిస్తే వర్క్ అంతా వదిలేసి అప్పటికప్పుడు బయలుదేరుతారని, నేహాకి ఏమంత సీరియస్గా లేదని శాంతి గారు వాళ్ళకి ఏమీ చెప్పరు. ఇప్పుడు ఇంటికి వచ్చాక నేహా గురించి చెప్పేసరికి ఇలా రియాక్ట్ అవుతారు.
8 గంటల సమయంలో ఆర్యన్ ఆరోహి ఇంటికి వెళ్ళిపోయి అందరితో పాటు లంచ్ చేసి డిన్నర్ చేసి ప్రశాంతంగా నిద్రపోతారు. కిరణ్ మాత్రం ఆర్యన్ ఎందుకు తన విషయంలో సైలెంట్గా ఉన్నాడని ఆలోచిస్తూ మందుతో పాటు సావాసం చేస్తూ నైట్ ఆ మత్తులోనే నిద్రపోతాడు. తర్వాత రోజు యథావిధిగా ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోతారు. ఆ రోజు సాయంత్రానికి నేహాకి ఎలర్జీ తగ్గుముఖం పట్టడం వలన కొంచెం యాక్టివ్గా ఉంటుంది. కిందకి వచ్చిన నేహాని చూసి శాంతి గారు నవ్వుతూ ఇప్పుడు ఎలా ఉంది అని అడిగితే బాగానే ఉంది అని చెప్పి అందరితో మాట్లాడుతూ ఉండగా శాంతి గారు ఎగ్జైటింగ్గా నీకు గుర్తుందా మహా, రేపు నా కూతురు పుట్టినరోజు అని నవ్వుతూ అంటారు. మహాలక్ష్మి గారు నవ్వుతూ అది ఎలా మర్చిపోతాము అక్క, ఆ రోజు మర్చిపోయే విషయం జరిగిందా? నేను దాని గురించి ఆలోచిస్తున్నాను, ఏం గిఫ్ట్ తీసుకోవాలా అని అడుగుతారు. అదేంటి మమ్మీ, నా బర్త్డేకి ఇంకా 1 మంత్ టైం ఉంది కదా, రేపంటున్నారేంటి అని నిత్య అయోమయంగా అడుగుతుంది. నీ బర్త్డే గురించి కాదు నేను చెప్పేది, ఆరోహి బర్త్డే గురించి. రేపే తన పుట్టినరోజు, ఇది అసలు తనకి తెలుసో లేదో అని బాధగా అంటారు. హాసిని బాధగా శాంతి గారి వైపు చూస్తూ ఎందుకు తెలియదు అత్తయ్య, దానికి తెలుసు, కానీ తను అసలు పుట్టినరోజు చేసుకోదు. నేను పరిచయం అయినప్పటి నుంచి చూస్తున్నాను కదా, నేను బలవంతంగా బర్త్డే చేసుకోమని అడిగినా వద్దు అని సున్నితంగా తిరస్కరిస్తుంది. ఎందుకు అని అడిగితే ఈ రోజే తన అమ్మా నాన్నలు తను బరువు అనుకుని వదిలేశారని, అలాంటి పుట్టుకని పండుగలా చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని తన బర్త్డే చేసుకోవటం చిన్నప్పటి నుంచే మానేసింది. ఇప్పుడు మీరే తన తల్లిదండ్రులని తెలిసింది కదా, ఒకవేళ ఈ సంవత్సరమైనా బర్త్డే చేసుకుంటుందేమో అని అంటుంది. శాంతి గారికి బాధగా అనిపించినా ఎందుకు చేసుకోదు, అది చేసుకోకపోయినా నేను చేసుకునేటట్టు చేస్తాను, కానీ తనకి తెలియకుండా సర్ప్రైజ్ ఇచ్చేసి 12ంటికి సర్ప్రైజ్ ప్లాన్ చేసి నైట్ 12 గంటలకి తనకి విషెస్ చెప్దాము, ఏమంటారు అని చెప్పి వాళ్ళు సరే అని అనగానే ఫోన్ తీసుకొని అందరికీ ఫోన్ చేసి ఆరోహి బర్త్డే విషయం సర్ప్రైజ్ ప్లాన్ గురించి చెప్పి అందరినీ రెడీగా ఉండమని చెప్పి ఆర్యన్కి ఫోన్ చేసి చెప్పగానే ఆర్యన్ ముందుగానే తను అనుకున్న ప్లాన్కి తోడు వీళ్ళు కూడా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తే ఆరోహి ఇంకా సంతోషిస్తుంది అనుకుని ఒప్పుకుంటాడు.
అలా అందరూ కలిసి తలా ఒక పని పంచుకుంటే నేహ మాత్రం మనసులో ఇక ఈ రోజు నన్ను ఎవ్వరూ పట్టించుకోరు, అది గ్యారెంటీ అని అనుకుని సైలెంట్ అయిపోతుంది. అలా ఆ రోజు నైట్ అర్ధరాత్రి 12 గంటలప్పుడు ఆర్యన్ ప్రేమగా ఆరోహి వైపు చూస్తూ తనని గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టాడు. అప్పటి వరకు అలసిన శరీరం అవ్వటం వలన నిద్రపోతున్న ఆరోహి కష్టంగా కళ్ళు తెరిచి మూస్తూ, ఏమైంది ఆర్యన్ గారు, ఇంకా నిద్రపోలేదా అని నవ్వుతూ అడుగుతుంది. హ్యాపీ బర్త్డే బంగారం అని నవ్వుతూ ఫస్ట్ విషెస్ చెప్పాడు. ఆరోహి నిద్రమత్తు ఎగిరిపోయి కళ్ళు పెద్దవి చేసి ఆర్యన్ వైపు చూస్తూ, ఈరోజు నా బర్త్డేనా ఆర్యన్ గారు, ఈరోజు డేట్ ఎంత అని అడుగుతుంది. మొద్దు, బర్త్డే గురించి కూడా మర్చిపోయావా అని తన తల మీద ముట్టి, పద నీకోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పి పైకి లేచి వాళ్ళ బట్టలు సర్దుకుని అక్కడి నుంచి బాల్కనీలోకి తీసుకువెళ్తాడు. Thank you for listening and please like, share, comment and subscribe.